కోర్టు రోడ్ హెచ్పి పెట్రోల్ బంక్ ఎదురుగా సంధ్య పేక్ ఓవర్ స్టూడియో ప్రారంభమైంది స్త్రీలకు మాత్రమే ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు సంధ్య మేక్ ఓవర్ స్టూడియో నందు విజిట్ సంధ్య మేక్ ఓవర్ స్టూడియో ఫర్ బ్రైడల్ మేకప్ బాటీ మేకప్ వాటర్ ప్రూఫ్ హెచ్డి మేకప్ సారీ డ్రేపింగ్ హెయిర్ స్టైల్ బ్రైడల్ మెహందీ మెహందీ ఫిగర్స్ క్రీమ్ బ్యాగ్ రోలన్ బ్యాగ్ బీట్స్ బ్యాగ్ మ్యానిక్యూర్ బబుల్ పెడిక్యూర్ ఐబ్రో థ్రెడ్డింగ్ ఆయుర్వేద ఫేషియల్ నెయిల్ ఆర్ట్ హెయిర్ స్పా హెయిర్ హైలైట్ బాలయాస్ పర్మనెంట్ హెయిర్ కలర్ ప్రింటెడ్ జ్యువెలరీ మరియు ఆయిల్ స్కిన్ పిగ్మెంటేషన్ యాంటీ ఏజింగ్ మంగు మచ్చలకు పర్మనెంట్ సొల్యూషన్ హైడ్రోఫేషియల్ ట్రీట్మెంట్ చేయబడును హెయిర్ ఫాల్ డ్రై ఫ్రీజీ హెయిర్ ఆయిల్ స్కాల్ప్ డాండ్రప్ స్కాల్ప్ లాంటి హెయిర్ ప్రాబ్లమ్స్ కి కన్సల్ట్ ట్రీట్మెంట్ చేయబడును ప్రొఫెషనల్లీ ట్రైన్ మరియు సర్టిఫైడ్ స్టాఫ్ చేత యూనియన్ ఎక్విప్మెంట్ తో లగ్జరీ ఎన్విరాన్మెంట్ తో మిమ్మల్ని మరింత అందంగా కాన్ఫిడెంట్ గా మార్చడానికి సర్వీసెస్ చేయబడును వివరాలకు సంప్రదించండి మా సెల్ నెంబర్ సిక్స్ టూ ఎయిట్ వన్ ఫైవ్ వన్ సెవెన్ ఎయిట్ జీరో సిక్స్ సంధ్య మేక్ స్టూడియో కోర్ట్ రోడ్ కదిరి ఈ అవకాశాన్ని స్త్రీలు వినియోగించుకుంటారని ఆశిస్తున్నాం यादरी पटनम लो फोर्ट रोड एचपी पेट्रोल पंक के इधर का संध्या पे कोवर स्टूडियो प्रारंभ हुई श्री लकु मास रवि एम पाली कंटेनर नोटी साइट रम ये कंटेनर बने हुए संध्या पे कोवर स्टूडियो ना तो विजिट संध्या पे कोवर स्टूडियो पर ब्रेडल मेकअप बॉडी मेकअप वाटरप्रूफ एचपी मेकअप सारी ट्रेपिंग एक्सट्रैक्ट � मैनिक्योर बबल पेडिक्योर आईब्रो थ्रेडिंग आयुर्वेद फेशियल नेल आर्ट हेयर स्पा हेयर हाइलाइट बालियाज परमानेंट हेयर कलर रेंटेड ज्वेलरी मरियो ऑयल स्किन पिगमेंटेशन यक्ना मॉक एंटी एजिंग मंगुमच्छलको परमानेंट सॉल्यूशन हाइड्रोफेशियल ट्रीट ఇలాంటి ప్రాబ్లమ్స్ కి హండ్రెడ్ పర్సెంట్ డిజిటల్ ట్రీట్మెంట్ చేయబడదు ప్రొఫెషనల్లీ ట్రైన్డ్ మరియు సర్టిఫైడ్ స్టాఫ్ చేత యూనియన్ ఎక్విప్మెంట్ తో లగ్జరీ ఎన్విరాన్మెంట్ తో మళ్ళీ మరింత అర్థంగా కాన్ఫిడెంట్ గా మార్చడానికి సర్వీసెస్ చేయ